Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. జనులు సైన్యములకు అధిపతి యెహోవా చేత దానిని నేర్చుకుందురు. నేర్చుకోవటం నేర్చుకున్నవాడు తన కలలను నెరవేర్చుకుంటాడట. ఈ లోక జీవితంలో ఓడిపోతే గెలవటం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి, చెడిపోతే బాగుపడటం నేర్చుకోవాలి. అంతేకాని ఓడిపోయినప్పుడు ఇక ఇక నాకు గెలుపు రాదు అని అనుకోకూడదు. మోసపోయినప్పుడు అందరూ మోసం చేసేవారే అన్నట్లుగా ఎవరిని చూడకూడదు. చెడిపోయినప్పుడు ఈ జీవితం ఇంతే అని సరిపెట్టుకొనకూడదు. అయితే ఈ రీతిగా ఎక్కడ మనం నేర్చుకోగలం? ఓడిపోయినప్పుడు గెలవటం, మోసపోయినప్పుడు జాగ్రత్తగా ఉండటం, అలాంటి జ్ఞానము, అలాంటి ఆలోచనలు మనకు ఎవరిస్తారు? ఈ లోకం వైపు నాకు చూచినప్పుడు మనకు నిరాశ మిగులుతుంది. కానీ దేవుని వైపు నాకు చూచినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన మన బలహీనతలందు సహానుభావం లేనివాడు కాదు అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనకు గెలవటం ఎలాగో నేర్పించగలిగినటువంటి జ్ఞానము దేవుని దగ్గర ఉంది. జాగ్రత్తగా ఉండటానికి అవసరమైనటువంటి ఆలోచన శక్తి ఆయన ఇవ్వగలడు. చెడిపోయినటువంటి స్థితిలో నుంచి బాగుపడటానికి అవసరమైనటువంటి బుద్ధిని ఆయన ప్రసాదించగలడు. అలాంటి గొప్ప దేవుని పాదముల చెంత కూర్చుని నేర్చుకుందాం, మన కలలను నెరవేర్చుకుందాం. దేవుడి మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ పాదముల చెంత దేవా మేము ప్రతిదీ నేర్చుకుని మా కలలను నెరవేర్చుకునేటటువంటి స్థితిలో మా జీవితములను సిద్ధపరచుకునే కృప దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.